Hi friends, welcome back to Rakshita Creations. ఈరోజు మనం థైరాయిడ్ అంటే ఏంటి, థైరాయిడ్ని మనం ఎలా తగ్గించుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందామండి. థైరాయిడ్ అనేది ఒక గ్రంథి. ఇది మెడ భాగంలో ఉండే చిన్న గ్రంథి. ఇది ఎండోక్రైన్ వ్యవస్థలో భాగం. థైరాయిడ్ గ్రంథి నుంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్లు శరీరంలోని దాదాపు ప్రతి అవయవంపై ప్రభావం చూపుతాయి. థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తిలో అసమతులు కలిగితే థైరాయిడ్ వ్యాధి వస్తుంది. థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు బరువు త్వరగా పెరుగుతారు లేదా తగ్గుతారు. థైరాయిడ్ అనేది ఒక తీవ్రమైన సమస్య. ఇది ఈ రోజుల్లో పురుషులు మరియు స్త్రీలలో సాధారణం అయిపోయింది. థైరాయిడ్ గ్రంథి సరైన మొత్తంలో హార్మోన్లను ఉత్పత్తి చేయనప్పుడు లేదా అధిక హార్మోన్లు ఉత్పత్తి చేసినప్పుడు ఈ సమస్య వస్తుంది. సహజ నివారణలతో థైరాయిడ్ చికిత్సలో కొన్ని ఔషధ మొక్కలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఇందులో భాగంగా ఒక చెట్టు ఆకులు 21 రోజులు 21 ఆకులు తింటే థైరాయిడ్ సమస్యను దాని వేర్ల నుండి మనం నిర్మూలించుకోవచ్చు. ఈ పరిహారం సురక్షితమైనదే కాదు, చాలా ప్రభావవంతమైనది కూడా. అయితే అది ఏ చెట్టు అంటే ఎన్నో ఔషధ గుణాలున్న మన మునగ చెట్టు. ఆయుర్వేదంలో మునగకాయను ఒక అద్భుత ఔషధంగా పిలుస్తారు. దీని ఆకులు, కాయలు, బెరడు అన్నీ ఔషధ గుణాలతో సమృద్ధిగా నిండి ఉంటాయి. మునగ ఆకులలో vitamin A, C, calcium, potassium మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరంలోని అనేక వ్యాధులతో పోరాడటానికి సహాయపడతాయి. మునగ ఆకులు థైరాయిడ్కు ఎలా ఉపయోగపడతాయి అంటే, మునగ ఆకులలో ఇటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి థైరాయిడ్ల గ్రంథి పనితీరును సాధారణీకరణం చేయడంలో సహాయపడతాయి. ఈ ఆకులు హైపోథైరాయిడ్ మరియు హైపర్ థైరాయిడ్ రెండిటిలోనూ ప్రయోజనకరంగా ఉంటాయి. అదేవిధంగా మునగ ఆకు జీవక్రియను మెరుగుపరచడం ద్వారా థైరాయిడ్ హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. అదేవిధంగా ఇది థైరాయిడ్ గ్రంథి యొక్క వాపును తగ్గించే రోగనిరోధక లక్షణాలను కలిగి ఉంటుంది. మునగ ఆకులు శరీరం నుండి విషాన్ని తొలగించడంలో సహాయపడతాయి. తద్వారా థైరాయిడ్ లక్షణాలను మెరుగుపరుస్తాయి. అందుకని మునగ ఆకులు తినడం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అదేవిధంగా చాలామంది థైరాయిడ్ ఉంటే గర్భం దాల్చరు అనే అపోహ ఉంది. థైరాయిడ్ ఉన్నప్పటికీ మందులు వాడుతుంటే గర్భధారణ, కాన్పులో సమస్యలు ఉండవు.
థైరాయిడ్ సమస్యలు ఉన్నవాళ్ళు ప్రెగ్నెంట్ అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. థైరాయిడ్ ఉంటే అబార్షన్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా శిశువు ఎదుగుదలపై కూడా ప్రభావం ఉంటుంది. అందుకే ఎప్పుడూ వైద్యులతో సంప్రదిస్తూ ఉండాలి. థైరాయిడ్ సమస్యలతో స్త్రీలు సతమతమవుతూ ఉంటారు. మనం ఈ మునగాకును ఎలా తీసుకోవాలంటే, మునగాకులను సరిగ్గా తినడం చాలా ముఖ్యం. తద్వారా దాని పూర్తి ప్రయోజనాలను మనం పొందవచ్చు. ముందుగా మనం తాజా ఆకులను ఎంచుకుందాం. మునగ చెట్టు నుండి 21 తాజా ఆకులను, పచ్చని ఆకులను ఎంచుకోండి. ఇప్పుడు ఈ ఆకులు శుభ్రంగా ఉన్నాయా లేవా, పురుగు మందులు లేకుండా ఉన్నాయా లేవా అని నిర్ధారించుకోవడం చాలా ముఖ్యం. ఆకులపై దుమ్ము మరియు ధూళిని తొలగించడానికి నీటితో బాగా కడగాలి. ఇవి ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఈ ఆకులను నమిలి తినండి. నమలడం కష్టంగా ఉంటే వాటిని మెత్తగా చేసి ఒక గ్లాసు నీటిలో తాగొచ్చు. 21 రోజులు నిరంతరం ఈ ప్రక్రియను కొనసాగిస్తూ ఉంటే థైరాయిడ్ సమస్య తగ్గుతుంది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఈ ఆకులను 21 రోజులు 21 ఆకులను పరగడుపున తింటే థైరాయిడ్ పూర్తిగా తగ్గిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కనుక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.